జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని మడిపల్లి క్రాస్ బ్రిడ్జి వద్ద సాయినాథ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జమ్మి పూజ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ మాజీ వైస్ చైర్పర్సన్ దేశిని స్వప్నకోటి పాల్గొని మాట్లాడుతూ, ఐదు సంవత్సరాల నుండి సాయినాథ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ ప్రాంతపుర ప్రముఖులను అందరినీ ఆహ్వానించి పెద్ద ఎత్తున జమ్మి కార్యక్రమం నిర్వహిస్తున్నారని అభినందించారు. అసోసియేషన్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Satish Reddy, మాజీ కౌన్సిలర్లు ఎలుగందుల స్వరూప, శ్రీహరి, పిట్టల శ్వేత రమేష్, దేశిని రాధా సదానందం, కొత్తపల్లి మాజీ సర్పంచ్లు పాతకాల రవికుమార్, పి రామారావు, కందాలపు రాజేష్, బరబత్తుల శ్రీకాంత్, గోపి, రాజేష్ పాల్గొన్నారు.
సాయినాథ్ యూత్ అసోసియేషన్ వారు గత ఐదు సంవత్సరాల నుండి ఈ జమ్మి పూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి మా ప్రాంతంలోకి వెళ్ళి అందరూ కలిసికట్టుగా ఐక్యతగా ఈ కార్యక్రమాన్ని మేము జరుపుకుంటాం. ఒకరికొకరు గౌరవించుకొని ప్రేమ అనురాగాలతో ఆప్యాయతలతో చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి శుభాకాంక్షలు తెలుపుకొని తర్వాతనే దసరా పండుగ మేము చేసుకుంటాం. మరి ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. రానున్న రోజుల్లో ఈ ప్రాంత ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో చల్లగా ఉండాలని, మంచి పంటలు పండాలని, ఆ భగవంతుని ఆశీర్వాదం, ఆ అమ్మవారి ఆశీస్సులు మా అందరిపై ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.